Hi, hello, good morning. నేను మీ శ్యామ్. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నా లైఫ్లో ఒక విషయం జరిగింది, అది మీతో షేర్ చేసుకుందామనే వీడియో చేస్తున్నా. మేము Hyderabadలో ఉంటాము. మార్నింగ్ అయితే మా ఆయన షూటింగ్కి వెళ్ళిపోయారు. నేను ఒకదాన్నే ఉన్నా, పడుకుని ఉన్నా మంచం మీద. సో 7:20కి 7:30కి మధ్యలో కొన్ని సెకండ్స్ పాటు నిజంగా భూకంపం అయితే వచ్చిందండి. నిజంగానే మంచం మనం పడుకున్న మంచం అలా ఊగింది సడన్గా. నేను యాక్చువల్గా ఏంటంటే నేను అది భూకంపం అని నేను అసలు అనుకోలేదు. అంటే మా ఇంట్లో <laughs> నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు నాకు అప్పుడప్పుడు దెయ్యం కలలు వస్తూ ఉంటాయి నిజంగానే. నేను అదే అనుకున్నా, అంటే కన్ఫర్మ్ చేసుకున్నా, నిజంగా నాకు దెయ్యం డ్రీమ్స్ వస్తుంటాయి కదా, ఇప్పుడు కూడా మంచం కదులుతుందంటే ఖచ్చితంగా దెయ్యం ఊపుతుంది, కన్ఫర్మ్ అయిపోయింది. ఇంకా మా ఇంట్లో ఖచ్చితంగా దెయ్యం ఉంది, నేను అదనుకున్నా. కానీ ఇంతకు ముందే నేను ఫోన్ చూస్తే న్యూస్లో వచ్చిందనమాట, Hyderabadలో ఈరోజు భూకంపం వచ్చింది అని చెప్పేసి. నాకు ఇప్పుడు అర్థమవుతుంది నిజంగానే వచ్చింది దెయ్యం కాదు ఊపింది మంచాన్ని, భూకంపం వచ్చింది అని. అందుకనే నేను ఈ వీడియో మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి చేస్తున్నాను. అసలు నాకు నిజంగా లిటరలీ ఇప్పుడు చాలా భయమేసింది. అసలు అయ్యో బాబోయ్, వచ్చింది కొంచెంగానే, ఇంకా పెద్ద ప్రమాదం ఏమైనా జరిగిందంటే ఏంటి అసలు అని చెప్పి. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటిది ఏదైనా జరిగినప్పుడు వెంటనే ఇంట్లో నుంచి బయటకైతే వెళ్ళిపోండి, బయటకి, ఇంట్లో అయితే అసలు ఉండకండి. ఇంతవరకు జపాన్లో అక్కడ ఎక్కువ భూకంపాలు వస్తుంటాయి, మనకు తెలిసిందే ఆ విషయము. కానీ మన ఇండియాలో కూడా భూకంపాలు వచ్చాయంటే నాకు తెలియదు అంతగా. అప్పుడప్పుడు నేనుండే ప్లేస్లో, అది మా ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు రావడం అంటే నాకు చాలా భయం వేస్తుంది నిజంగా. కొంచెంగానే వచ్చింది, ఏమంటే దేవుడి దయ నిజంగా. అంటే ఇంకా ఎక్కువ ప్రమాదం జరిగినంటే ఎలా ఉండేదని ఊహించుకుంటేనే భయం వేస్తుంది. ఓకేనా? మీరైతే ఇలాంటి ప్రమాదం ఏమైనా జరిగినప్పుడు ఇంట్లో నుంచి బయటకైతే వెళ్ళిపోండి. ఫస్ట్ మీకు ప్రాణాలు ముఖ్యం అంతే, తర్వాత ఇంకేదైనా సరేనా? జాగ్రత్తగా ఉండండి అందరూ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అందరూ నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.